అందరికీ నమస్కారం. 2 కోట్ల రూపాయలతో, ఆ 2 కోట్ల రూపాయలతో కట్టగట్టి పోసిన మట్టి కూడా మొత్తం కొట్టుకుపోయింది. ఒక్కసారి కాదు, రెండు సార్లు. ప్రస్తుతం దీన్ని 20 నెలల కాలంలో కనీసం మరమ్మతులు చేయకోకుండా, దాన్ని ఏర్పాటు చేయకోకుండా దీన్ని ఇంకా పండబెడుతుంది కాంగ్రెస్ పార్టీ. దీన్ని చేయాలా మాట్లాడితే? పొద్దున్నైతే పొంగనాలు కొట్టే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దీన్ని పూర్తి చేయాలా? పొద్దున్నైతే కేసీఆర్ గారి మీద నిందలేసే ఈ రాష్ట్ర మంత్రులు దీని గురించి మాట్లాడాలి.